నెల్లూరు జిల్లా కావలి సబ్ డివిజన్ పరిధిలోని Udayagiri police station limits Udayagiri మండలంలో గడ్డంవారిపల్లి అనే గ్రామంలో ఈ నెల డిసెంబర్ నెల పదమూడు పన్నెండు ఇరవై నాలుగు తేదీ సాయంత్రం నాలుగు గంటలప్పుడు కోదారి పద్మావతి అనే ఆమె వయసు అరవై సంవత్సరాలు ఉంటుంది. ఆమె ఇంట్లో నుంచి వాళ్ళ గొడ్లు కాసుకునేదానికి ఒక కొట్టం ఉంటుంది. ఆ కొట్టం దగ్గరికి పోతా ఉండింది. ఆ టైంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఇద్దరు వచ్చేసి టూ వీలర్లో ఆమె చైన్ మెడలో ఉన్న చైన్ని లాక్కున్నారు. ఆ టైంలో ఆమె రెసిస్టెన్స్ ఇవ్వగా ఆమెకి గాయాలు కూడా కలిగినాయి. ఆమె గొంతు పిసకడం, ఆమెని కొట్టడం కూడా జరిగింది. తీసుకునేసి ఆ చైన్తో కూడా వాళ్ళు పరారైపోయారు. ఈ విషయంగా మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎవరో కొంతమంది వ్యక్తులు వచ్చేసి టూ వీలర్లో నా గొంతులో చైన్ లాక్కెళ్ళిపోయారు, నన్ను గాయపరిచినారు అనేసి ఆమె కంప్లైంట్ ఇచ్చింది. ఈ కేసు విషయంగా మా సిఐ గారు కేసు రిజిస్టర్ చేసి three nought nine B S three nought nine clause four B N S act కింద కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మా ఎస్పీ గారు కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఈ కేసును పట్టుకోవాలా, త్వరగా పట్టుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము రెండు మూడు టీములు ఏర్పాటు చేసి ఇన్వెస్టిగేషన్ చేశాము. ఇన్వెస్టిగేషన్ మేరకు మాకు ఈ పనిచేసిన వ్యక్తులు ముగ్గురు ఉన్నారని చెప్పి తెలిసింది. ఆ బండి కూడా మా వాళ్ళు ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ దగ్గర మొత్తం వెతుకులాడినప్పుడు లోపల అడవి ప్రాంతంలో టూ వీలర్ కూడా పడిపోయి ఉండడం జరిగింది. ఆ టూ వీలర్ని సీజ్ చేసుకున్నాము. తర్వాత ఈ ఇన్వెస్టిగేషన్ ఆధారంగా షేక్ అరీఫ్ తండ్రి బాషి, వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు, సాయిబాబా గుడి, గోరంట్ల, గుంటూరు టౌన్. తర్వాత షేక్ నాగూర్ తండ్రి పేరు మస్తాన్, వయసు ఇరవై మూడు సంవత్సరాలు, అమరావతి రోడ్డు, గుంటూరు టౌన్. ఇంకొకతను లక్ష్మీ నరసింహ. వీళ్ళు ముగ్గురు కలిసి టూ వీలర్లో ఈ అఫెన్స్ చేసినారని చెప్పి తెలిసింది. దీనిలో మాకు ఈరోజు సోమల రేగడ ఎస్సీ కాలనీ దగ్గర ఇద్దరు ముద్దాయిలు వాళ్ళు తిరుగాడుతున్నప్పుడు మా వాళ్ళు పట్టుకోవడం జరిగింది. మిగతా మూడో ముద్దాయిని ఇంకా అరెస్ట్ చేయాల్సి ఉంది. వాళ్ళిద్దరిని కూడా పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ విషయంలో కూడా వీళ్ళ మీద ఇంతకుముందు ఏమన్నా కేసులు ఉన్నాయని కూడా విచారించాము. ఇంతకుముందు ఏదో గొర్రెలు దొంగిలించిన కేసులో వీళ్ళు ముద్దాయిలుగా ఉన్నట్టు తెలియదు, అంత తప్ప వేరే కేసులు ఏం కనబడలేదు మాకు. ఈరోజు ఇప్పుడు రిమాండ్ పెట్టడం జరుగుతుంది.
సార్, వీళ్ళు గుంటూరు నుంచి ఇక్కడికి వచ్చి చేయడంలో ఇక్కడ వాళ్ళకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా?
వీళ్ళు వీళ్ళు వ్యసనాలకు అలవాటు పడినారు. బండ్లు, బైకులు, మంచి మంచి స్పీడ్ వెహికల్స్ అంతా కొనుక్కుంటున్నారు. తర్వాత హరీఫ్ అనే అతను ఉదయగిరి దగ్గర పేరంటాలమ్మ గుడి పక్కన కాలనీలో ఇంతకుముందు టైల్స్ పనికి వచ్చిండే. ఆ టైంలో అతను అబ్జర్వ్ చేశాడు. అక్కడ ముసలోళ్ళు తిరగడం, ఎస్పెషల్లీ ఆ ఊర్లో చైన్లు గిల్లేసి ఉండడం ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసి ఉన్నాడు. ఆ విషయంగా వాళ్ళు ఇంత దూరం రావడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళని పట్టుకునే దానిలో మా గ్రామస్తులు బాగా సహాయ సహకారాలు అందించారు. వాళ్ళు కరెక్ట్గా వాళ్ళు ముద్దాయిలు దిగి పారిపోతున్నప్పుడు వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏ రకంగా ఉంటారు, ఎట్లా ఉంటారని చెప్పడం కానీ వాళ్ళని అరెస్ట్ చేసే విషయంలో చాలా వరకు సహకరించారు. దీని అంతటి కారణం కూడా విలేజ్ విజిట్స్. మా ఎస్పీ గారు మా అందరికి కూడా విలేజ్ విజిట్స్ స్కీమ్ ఇచ్చేసి డిఎస్పీ దగ్గర నుంచి ఎస్ఐల వరకు ప్రతి ఒక్కరు కూడా వారంలో ఒక విలేజ్ అన్న విజిట్ చేసి పబ్లిక్తో, ప్రజలతో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా కండక్ట్ చేయమని చెప్తుంటారు. ఈ అవేర్నెస్ వల్ల ప్రజలు కూడా బాగా మంచి నాలెడ్జ్ పెంచుకొని మాకు ఈ అఫెన్స్లో సహకరించడం జరిగింది. వాళ్ళ ఫొటోస్ సర్క్యులేట్ చేయడం ఇవన్నీ కూడా జరిగింది వెంట వెంటనే. ఇది బాగా యూజ్ అయింది.
వెనక నుంచే సార్ ఫోటో? ఫోటోలో తీశారు సార్, వెనక నుంచి చేంజ్ చేశారు సార్.
ఫోటోలా కొంతమంది గుర్తించారు వీళ్ళు పలానా వాళ్ళు అని చెప్పేసి. ఎందుకంటే ఇంతకుముందు అక్కడ టైల్స్ పని నిమిత్తం వచ్చిందంట ఒక వాటికి సంబంధించి మనుషులు అని చెప్పేసి కొంతమంది గుర్తించడం జరిగింది.
ఓకే సార్.
ఆ రకంగా ఫొటోస్ బయట రావడం జరిగింది.
నేరం జరిగిన తర్వాత ఫస్ట్ అవర్లో వాళ్ళని వెతికి వెతుకులాడే క్రమంలో గ్రామస్తులు, అక్కడ ఆ విషయాన్ని గమనించిన యువకులు కొంతమంది బైకుల మీద, కార్ల మీద వాళ్ళని ఫాలో అవడం జరుగుతుంది. ఆ ఫాలో అయ్యే క్రమంలో జస్ట్ వెనక నుంచి ఒక వ్యూ కనపడుతుంది అనమాట. పల్సర్ లాంటి వెహికల్, దాని మీద ఒక రెడ్ కలర్ టీ షర్ట్ కూడా లాస్ట్ కనపడుతుంటాడు, మధ్యలో ఒక లైట్ గ్రీన్ కలర్ షర్టు, దానికి ముందు ఫస్ట్ రైడ్ చేసిన వాడిది లైట్ ముదురు బులుగు రంగు షర్టు. ఇది ఇది ఒక్కటే మనకి క్లూ అనమాట. దీన్ని ఏదైతే one one twenty one fifty K M speed తోటి వెళ్ళేటప్పుడు జస్ట్ అది ఐడెంటిఫై చేసాము. తర్వాత ఇంక వాడు మిస్ అయిపోయిపోయారు. ఆ రోజు అఫెన్స్ చేసిన తర్వాత ఆ క్లూస్ని కొంచెం మన ఎవరైతే లోకల్ మాకుండే ఉదయగిరి లోకల్ మీడియా పీపుల్ కూడా దాన్ని ఐడెంటిఫై చేసి చుట్టుపక్కల వాళ్ళకి, చుట్టుపక్కల గ్రామాల్లో బాగా సర్క్యులేట్ అయ్యింది. Not only social media, local media people సహకారంతో బాగా సర్క్యులేట్ అయింది. దాంతో ఇలా ఎవ్రీ మూమెంట్ మాకు పిన్ టు పిన్ను ఏదైతే విలేజ్ విజిట్ ద్వారా మా ఉదయగిరి ఎస్ఐ గారు కానీ, దుత్తలూరు ఎస్ఐ గారు కానీ, వరికుంటపాడు ఎస్ఐ గారు కానీ ప్రతి విలేజ్లో వాళ్ళు ఎక్కడన్నా కనపడ్డారంటే మనకి మినిట్ మినిట్ టు మినిట్ వాళ్ళ కదలికలు మన నోటీస్కి వస్తూ ఉన్నాయి.
ఎందుకంటే బండి అక్కడ పారేసి అడవిలో పారి పారిపోయారు, బండి పడేసి. ఖచ్చితంగా వీళ్ళు అడవిలోనే ఉంటారు, ఎటువంటి పరిస్థితుల్లో పట్టుకోవచ్చు మనం అనేసి బృందాలు టీములు ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామస్తులందరికీ కూడా ఆ విషయం తెలుసు. గ్రామస్తులు కూడా వాళ్ళని పట్టుకునే దానిలో చాలా గట్టిగా సాయం చేశారు.